గత గడిచిన పదకొండు సంవత్సరాల నుంచి మైనార్టీల పైన ఏ రకంగా దాడులు చేయాలా, మైనార్టీలు ఏ రకంగా కించపరచాలా, మైనార్టీలు ఏ రకంగా కష్టపెట్టాలని చెప్పిన తర్వాత ఏదైతే ఈ దేశం అత్యున్నత స్థానం నుంచి మొదలుకొని రాబో దినాల్లో ఏదైతే బీజేపీ నరేంద్ర మోడీ సర్కార్ ప్రతి ఒక్కటి కూడా వచ్చినప్పటి నుంచి ఈ రోజు వరకు మైనార్టీల మీద జరుగుతున్న దాడులు ఏదైతే దేశం అభివృద్ధి చెందండ్రా అని చెప్తే ఒక్క శాతం కూడా అభివృద్ధి పదంలో భారతదేశం నడవడం లేదు. పదకొండు సంవత్సరాల నుంచి కూడా ప్రతి ఒక్కటి ఎన్ఆర్సీ అని, సిఏఏ అని, అదేవిధంగా ఇప్పుడు వక్ఫ్ సవరణ చట్టం అని ప్రతి ఒక్కటి కూడా ఈ భారతదేశంలో, ఈ సెక్యులర్ భారతదేశంలో మైనార్టీలు ఉండాలా వద్దా అని చెప్పేసి ఆలోచించుకోవాల్సిన పరిస్థితి కేంద్రంలో ఉండే నరేంద్ర మోడీ సర్కార్ తీసుకోవాల్సి. సెక్యులర్ భావాలతో ఉండే భారతదేశంలో అన్ని కులాలు, అన్ని మతాలు అందరూ కలిసికట్టుగా ఉండే భారతదేశంలో విభజించు పాలించే విధంగా నరేంద్ర మోడీ సర్కార్ ప్రవేశపెడుతున్న ప్రతి ఒక్కటి కూడా ముస్లింలకు వ్యతిరేకంగా ఈ రోజు ముస్లింల మనోభావాలు దెబ్బతీసే విధంగా జరుగుతోంది. దీని ముందు నుంచి కూడా కాంగ్రెస్ పార్టీ, అదేవిధంగా సెక్యులర్ భావాలు కలిగిన పార్టీలన్నీ కూడా ఈ వక్ఫ్ సవరణ చట్టాన్ని వ్యతిరేకిస్తున్నా. మన రాష్ట్రంలో సిగ్గు ఉండాలా తెలుగుదేశం, జనసేన, ఈ తెలుగుదేశం జనసేన నాయకులు ఎలక్షన్లకు వచ్చినప్పుడు ప్రతి ఒక్కరు కూడా మేము చట్టానికి అనుకూలంగా ఉంటాం, ముస్లిం మైనార్టీలకి వెన్నుదన్నులో ఉంటామని చెప్పిన నాయకులు ఈ రోజు చూస్తా అంటే ఒక్కసారి నా ముస్లిం సోదరులు, తెలుగుదేశం జనసేనలో ఉండే సోదరులు ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. బీజేపీతో పొత్తు పెట్టుకుంటే ఈ రోజు తెలుగుదేశం బేషరతుగా వక్ఫ్ సవరణ చట్టానికి మద్దతు పలకడం జరుగుతోంది. దీన్ని బట్టి చూస్తే తెలుగుదేశం కూడా ఎన్డీఏ పక్షాన ముస్లింల వ్యతిరేకి, అదేవిధంగా పవన్ కళ్యాణ్ కూడా ఈ రోజు ముస్లింలుగా వ్యతిరేకంగా సనాతన ధర్మం సనాతన ధర్మం అంటూనే గొప్ప ముంచున్నట్ల ఈ రోజు బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగాన్ని తీసేసి సనాతన ధర్మం సనాతన ముసుగుతో ముస్లిం మైనార్టీల మనోభావాలను దెబ్బతీసేగా ఉన్నాయి. ఈ చట్టాన్ని వ్యతిరేకించే వరకు కూడా కాంగ్రెస్ పార్టీ సెక్యులర్ పార్టీలని ముందెళ్తాయని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం.